పీరియడ్ నేను కంపేర్ చేస్తున్నాను, ముప్పై ఏళ్ళు కంపేర్ చేస్తున్నాను. తొంభై ఐదు రెండు వేల నాలుగు, రెండు వేల నాలుగు పద్నాలుగు, పద్నాలుగు పంతొమ్మిది, పంతొమ్మిది ఇరవై నాలుగు, ఇరవై నాలుగు తర్వాత తొమ్మిది నెలలు ఏం చేసామో చెప్పడానికే నేను ప్రయత్నం చేస్తున్నా. రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బడ్జెట్ తగ్గించారు అప్పట్లో. నేనున్నప్పుడు ఏడు పాయింట్ ఎనిమిది పర్సెంట్ పవర్ సెక్టర్కి పెడితే వీళ్ళు ఐదు పర్సెంట్ తగ్గించేశారు. ఇంకో పక్కన దిశ ఆవరేజ్న రెండు వేల నాలుగు వరకు రెండు రూపాయల యాభై ఐదు పైసలకు యూనిట్ కరెంటు ఉత్పత్తి చేస్తే వీళ్ళు వస్తానేది ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు పెరిగిపోయింది. అప్పట్లోనే పదేళ్లలో రైతులపైన భారం ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు వేశారు. ఎందుకంటే ఈ అసమర్థత అన్నీ కూడా వచ్చి ట్రాన్స్మిషన్ లాసెస్ కూడా తగ్గించడంలో ఫెయిల్ అయ్యారు. కడాన దిశ మీరు చూస్తే ఎక్కడికక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో నాలుగు గంటలు, మున్సిపాలిటీలో ఆరు గంటలు, మండల హెడ్ క్వార్టర్లు ఎనిమిది గంటలు, గ్రామాల్లో పన్నెండు గంటలు, ఇండస్ట్రీస్ కోత. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అయితే కరెంటు వాడితే సర్ఛార్జ్ పేరుతో డబల్ ఛార్జ్. దీంతో చాలా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా మూతపడే పరిస్థితికి వచ్చింది. అధ్యక్ష, ఆ రోజుట్లోనే పదమూడు రూపాయలు యూనిట్ పెట్టుకున్నారు. నేను ఇటీవల కాలంలో ఎందుకు చెప్తున్నాను, హిస్టరీ చెప్తున్నా, ఒక ఐదు నిమిషాలు ఆలస్యమైన రాష్ట్ర ప్రజానికం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. హిస్టరీ తెలిస్తే భవిష్యత్తులో ఏ విధంగా మనం ముందు తీసుకుపోవాలో ఆలోచించే అవకాశం వస్తుంది. ఇంకొక పక్కన కోల్ లేకుండా మెయింటైన్ చేయకుండా ఐడిల్గా పెట్టి ఓసారి ఎవక్ ఎవాక్యుయేషన్ అంటే ట్రాన్స్మిషన్ లేకుండా ఓసారి పవర్ రన్ చేసిన పరిస్థితి లేదు. అప్పట్లోనే రెన్యూవబుల్ ఎనర్జీ వచ్చింది, సోలార్ విండ్. ఉపయోగించుకోలేదు. ఉపయోగించుకోకుండా కనీసం అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫైన్ కూడా వేసేవాళ్ళు, మీరు ఇంత అని కొనాలి, టూ పర్సెంట్ కంపల్సరీగా మీరు సోలార్ విండ్ ఉత్పత్తి చేసుకోవాలి, లేకపోతే కొనాలని పెడితే అది కూడా కొనకుండా దానికి కూడా వచ్చే ఇన్సెంటివ్స్ తీసుకోకుండా వేస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ అధ్యక్ష, ఇంకో పక్క ఎన్టీపీసీ పవర్ ప్లాంట్లో వచ్చిన కరెంటు కూడా తీసుకోకుండా చేశారు. రెండు వేల పద్నాలుగులో వచ్చాం. ఇవన్నీ అధ్యయనం చేస్తే చాలా బాధేసి, నేను వచ్చినప్పుడు ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో.
నేను ఒక సవాలుగా తీసుకున్నాను, కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకున్నాం. ఆ సంవత్సరం రెండు వేల పద్నాలుగు డిసెంబర్కి ఎక్కడా కరెంటు కొరత లేకుండా చేసి జనవరి రెండు వేల పద్దెనిమిదికి మిగులు కరెంటు సాధించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ముప్పై తొమ్మిది పర్సెంట్ పీక్ డిమాండ్ గ్రో అయ్యాం. ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు మెగావాట్ల నుంచి తొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు మెగావాట్లు పెంచుకున్నాం. కన్జంప్షన్ కూడా ముప్పై ఆరు పర్సెంట్ పెరిగింది. నలభై వేల మిలియన్ యూనిట్స్ ఉంటే యాభై ఐదు వేల మిలియన్ యూనిట్స్ పెంచాం. ఇంకో పక్కన అధ్యక్ష మీరు చూస్తే per capita consumption all India level పదిహేడు పర్సెంట్ పెరిగితే మనం ఇరవై మూడు పర్సెంట్ పెంచుకున్నాం. మొట్టమొదటిసారిగా సోలార్ విండ్ ఏడు వేల ఏడు వందల మెగావాట్లు ఉత్పత్తి చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అదే ముందు చూపు. నేను ఆ రోజు ఆలోచించి ఒకటే ఆలోచించాను. నేను ఆ రోజు మీటింగుల్లో కూడా మాట్లాడినప్పుడు చెప్పేవాడిని, భవిష్యత్తులో గణనీయంగా సోలార్ ఎనర్జీ రేట్లు తగ్గుతాయి. ఐదు సంవత్సరాలు పద్నాలుగు పంతొమ్మిది కరెంటు ఛార్జీలు పెంచకుండా సమర్థవంతమైన విధానాల ద్వారా ఎవ్వరికి కరెంటు కావాలని ఇబ్బంది లేకుండా కరెంట్ అందించిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. నేను ఒకసారి ఇదే మరి రెన్యూవబుల్ ఎనర్జీ మీటింగ్ పెడితే ఆ రోజు నేను మాట్లాడుతూ పీయూష్ గోయల్ గారు మంత్రి, నేను ఆ రోజు అనౌన్స్ చేశాను, భవిష్యత్తులో రూపాయి యాభై పైసల నుంచి రెండు రూపాయల లోపల సోలార్ ఎనర్జీ వస్తుందని చెప్పి ఆ రోజులోనే అనౌన్స్ చేశాను. ఇప్పుడు రెండు రూపాయల నలభై పైసలు యాభై పైసలకు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి, ఆ రా మెటీరియల్ ఇవన్నీ వస్తాయి. అయితే ఆ దిశ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక మాటలో చెప్పాలంటే మళ్ళీ చీకటి రోజులు ప్రారంభమైనాయి. నేను ఏ వ్యక్తుల గురించి నేను మాట్లాడడం లేదు. రాష్ట్ర ప్రజలు పడిన బాధ, ఒక అసమర్థ పాలన వల్ల ఇష్టానుసారంగా చేస్తే ఏం జరుగుతుందో ఇది ఒక కేస్ స్టడీ. అధ్యక్ష, ఈరోజు మనం చూస్తే ఎవరైతే పీపీఎల్ చేస్తారు, పీపీఎల్ ఆధారంగా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడతారు. ఈ దేశంలో ఇంకా కోర్టులు ఉన్నాయి. ఏదైనా సరే కాంట్రాక్టు చేసుకున్న తర్వాత అది కూడా గవర్నమెంట్ చేసినప్పుడు కంపల్సరీగా దాన్ని ఆనర్ చేసే బాధ్యత ఉంటుంది. లేకపోతే కోర్టుకు పోతే వాళ్ళకు మళ్ళీ నష్టపరిహారంతో సహా కట్టించే పరిస్థితి కూడా వస్తుంది. ఏదైతే సోలార్ పవర్ ఉంది వాడలేదు, వాడకుండా ఇష్టానుసారంగా చేస్తే ఇప్పుడే రవికుమార్ గారు చెప్పారు, ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ అయితే దావోస్లో కూడా రేజ్ చేస్తే ఇండియాలో ఇలాంటి ప్రభుత్వాలు ఉన్నాయి, మేము ఇండియాకి ఎందుకు రావాలి, పెట్టుబడులు పెట్టమంటే అప్పుడు చాలాసార్లు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఆనాటి ఫైనాన్స్ మినిస్టర్ కానీ పవర్ మినిస్టర్ వీళ్ళందరూ మాట్లాడే పరిస్థితికి వచ్చారు. వితండవాదంతో ఎగోయిస్టిక్గా కావాలని నెపాలేసి అవినీతి ఆరోపణ.